హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. 85 సంవత్సరాల లోపు విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో 70 ఏళ్లకు పైబడి పెన్షన్దారులకి, కుటుంబ పెన్షన్దారులకి అదనపు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి మొత్తానికి. ఇక పే రివిజన్కు సంబంధించి పే రివిజన్ కమిషనర్ సిఫార్సుల మేరకి ఆర్థిక శాఖ మంగళవారం యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. 75 ఏళ్ల లోపు వారికి బేసిక్ పెన్షన్పై 15%, 75 నుంచి 80 సంవత్సరాల లోపు వారికి 20%, 80 నుంచి 85 ఏళ్ల లోపు 30%, 90 నుంచి 95 సంవత్సరాల వారికి 50%, 95 నుంచి 100% ఉన్న వారికి 100% అదనంగా పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పి ఆర్థిక శాఖ ఈ యొక్క కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.